మన భారతదేశం అంటేనే పండుగలు అధికంగా చేసుకునే దేశం. మన దేశంలో ఏడాది పొడవునా ఎన్నో రకాల పండుగలు జరుపుకుంటాం. అన్ని పండుగలు మన సంస్కృతిని, మన వైవిధ్యాన్ని చూపిస్తాయి. గిరిజన ప్రాంతాల్లో చాలా ప్రాచీనమైన పండుగలు ఉన్నాయి. ఈ పండుగలు వారి జీవన విధానాన్ని, ప్రకృతికి చాలా దగ్గరగా ఉంటాయి. ఇక్కడ చేసుకునే పండుగల్లో చాలా రకాల ఆచారాలు, సాంప్రదాయాలు కలిగి ఉంటాయి. ఈ వీడియోలో మీకు ఒక ప్రాచీనమైన పండుగను పరిచయం చేస్తాను. వాళ్ళ జీవన విధానాలు, ఆచారాలు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాలు, సాంప్రదాయాలు ఈ తరం మర్చిపోతున్నా కూడా ఇక్కడ ప్రాచీన సాంప్రదాయాలు పాటిస్తున్నారు. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం కిలగడ గ్రామం. అల్లూరి జిల్లాలో చాలా మందికి ఈ గ్రామం సుపరిచితమే. ఈ తరమే కాదు, ముందు తరాల నుంచి ఇక్కడ ఉద్యోగస్తులు అధికంగా ఉన్నారు. అయితే ఈ గ్రామంలో అనేక పండుగలు చేసుకుంటారు. కానీ 3 సంవత్సరాలకు ఒకసారి చేసుకునే శ్రీ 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 గంగమ్మ తల్లి పండగ ఇక్కడ ప్రత్యేకమైనది. దీని వెనకాల ఒక ప్రాచీనమైన కథే ఉంది. గంగమ్మ తల్లి ఆశీస్సులతోనే ఈ గ్రామ ప్రజలు సంతోషంగా ఉన్నారని ఇక్కడ ప్రజలు చెప్పుకుంటున్నారు. ఇంతకీ కిలగడ అనే పేరు ఎలా వచ్చింది?
నా పేరు అంబిడి రామానుజులండి. మా నాన్నగారు అంబిడి సన్యాసి. మాది కిలగాడ గ్రామం. కిలగాడ అనే గ్రామానికి ముందు కిడంగడి అనేవారండి. వికృతి పదంతో కిడంగడి. బియ్యంతో మడ్డికల్లు అని తయారు చేస్తారండి. ఆ మడ్డికల్లులో నానా రకాలటువంటి పాయిజన్లు వేసేట వాళ్ళని కూడా కొంచెం చంపేసి ఆ శవాలనంతా మాకు పాత కాలనీ అని ఉండేదండి. ఆ ఒక పనస చెట్టు ఉండేది. ఆ పనస చెట్టు దగ్గర మొత్తం పైన మొత్తం పాతేశారు ఆ శవాలు. వీళ్ళు తెలుగులో చెప్తే అప్పుడు ఆ ఇంగ్లీష్ వాళ్ళకి మన వాళ్ళు ఎవరో తెలుగు వాళ్ళు కాస్త అటు ఇటు వాళ్ళకి వివరంగా చెప్తే, ఓహో this is kill God అని చెప్పేసి అన్నారట. ఆ కిలగాడ, కిల్ గాడ్ అనే పదాన్ని కిల్ గాడ్ కిల్ గాడ్ కిలగాడ అది కాలక్రమంగా కిలగాడగా మారింది.
ఈ పండుగను పురస్కరించుకొని పండగకు ముందు నుంచి వివిధ రకాల క్రీడా పోటీలు నిర్వహిస్తారు. క్రికెట్, వాలీబాల్ మ్యాచెస్ ను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో క్రీడాకారులు పాల్గొంటారు. గెలుపొందిన టీమ్స్ కు ప్రైజ్ మనీ, ట్రోఫీస్ అందిస్తారు.
నా పేరు డాక్టర్ చెండా మురళీకృష్ణ, మాది కిలగాడ గ్రామం. మరి ఆనవాయితీగా సాంప్రదాయ భాగంలో కిలగాడ గ్రామంలో గత సంవత్సరాల నుండి కూడా జరుపుకున్నటువంటి గంగమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగానే ఈ మెగా క్రికెట్ టోర్నమెంట్ మేము నిర్వహించడం జరిగింది. టోర్నమెంట్ మేము నిర్వహిస్తూనే ఉన్నాము. మరి ఈ ఏడాది జరిగినటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్లో సుమారు 60 టీమ్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి చాలా గ్రామాల నుంచి కూడా, పల్లెటూళ్ళు, మారుమూల గ్రామాల నుంచి కూడా ఎంతో మంది క్రీడాకారులు.
క్రీడాకారుల కోసం గ్రామస్తులు తయారు చేసిన మజ్జిగను అందిస్తారు. ఇది ఎండలో ఆడుతున్న క్రీడాకారులను హైడ్రేటెడ్గా ఉంచడానికి దోహదపడుతుంది.
అదంతా కూడా మా నాన్నగారు
ఇక్కడ ఇంకో ప్రత్యేకమైనది ఉంది. ఇక్కడ ఉద్యోగస్తులు, రైతులు, గ్రామస్తులు కలగలిపిన ఒక నాటక బృందమే ఉంది. 75 సంవత్సరాలు కూడా అలుపెరగని డైలాగులతో స్టేజిని షేక్ చేసే ప్రదర్శన ఇస్తున్నారు ఇక్కడ. ఇది కళారంగంపై వాళ్ళకున్న ప్రేమ.
ఆగమ శాస్త్ర నవ వ్యాకరణోత్తమ లక్షణాలంకార కావ్య వ్యాఖ్యాన నూన భాషా విభూషణుండనై అతల వితల సుతల రసాతల మహాతల భూతలాది చతుర్దశ భువనైక శాసనోద్దండనాథనాథులకు అధినాథుండనై.
గంగమ్మ తల్లి పండగ ఎన్నో సంవత్సరాల క్రితం మొదలైందని, వందేళ్ల చరిత్ర ఉందని చెప్పుకొస్తున్నారు. గ్రామ పూజారి కల్లో వచ్చి గంగమ్మ తల్లిని వేడుకుంటే కష్టాలన్నీ తొలగిపోయి గ్రామం పచ్చని పంటలతో పిల్ల పాపలతో సంతోషంగా ఉంటారని చెప్పుకొస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు గంగమ్మ తల్లిని ఇక్కడ భక్తితో పూజిస్తున్నారు.
నా పేరు చండా శ్యామ్ సుందర్రావు గారు. నేను ఉత్సవ కమిటీ కేసీఆర్గా ప్రస్తుతానికి పనిచేస్తున్నాను. రోజుల్లో ఎన్నో కష్టాలు పడి బ్రిటిష్ వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు. ఆ టైంలో మన గ్రామానికి ఏం చేస్తే ఎలాగ ఈ కష్టాలు పోతుంది, ఎలా చేస్తే అప్పుడు పూర్వీకుల నుంచి మనకు గంగమ్మ తల్లి అనేది మనకు ఈ రకంగా మనకు ఎవరు పూజారికి కళ్ళలో వచ్చి ఆ తల్లిని మనం వేడుకుంటే మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా పోయి మనం సస్యశ్యామలంగా మన పంటలు పండి మనమంతా కూడా ఒక లెవెల్లో మనం బతకగలము అని అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు సుమారుగా 18వ శతాబ్దం నుంచి కూడా ఈ యొక్క పండుగను జరుపుకునేవాళ్ళు.
అంతేకాదు, ఈ పండుగను పురస్కరించుకొని ఇక్కడ పూర్వీకుల నుంచి వస్తున్న కొన్ని ఆచారాలు పాటిస్తున్నారు. అందులో టొంకోరి, కొరతకొయ్య, కనుసు, రథం, గుర్రపు పోతు ఇలా అన్ని వివిధ రకాల కార్యక్రమాలు చేపడతారు. పలానా కుటుంబం ఈ కార్యక్రమాలు వారసత్వంగా చేపడుతున్నారు. పూర్వపు సాంప్రదాయాలు అనేది ఇక్కడ ప్రజలు పాటిస్తున్నారు. అంటే కిలగడ గ్రామంలో నేను ఉన్నాను. ఇక్కడైతే మీరు చూసుకుంటే ఒక కనుసు అనే ఒక ఆకారాన్ని తయారు చేశారు ఇక్కడ ప్రజలు. సో ఇక్కడ గ్రామస్తులు మనతో ఉన్నారు, అలాగే ఇక్కడ పెద్ద మనుషులు మనతో ఉన్నారు. అసలు కనుసు అంటే ఏంటి, ఎందుకు ఇలా తయారు చేస్తున్నారు, ఈ విధానం ఏంటి కూడా ఇక్కడ ప్రజలు అడిగి తెలుసుకుందాం. అసలు ఏంటండి ఈ విధానం ఏంటి అసలు?
అప్పటి నుండి ఆచారం అండి. అప్పటి నుండి పూర్వకాలం మా తల్లులు కనుసు అంటారండి.
దీన్ని ఏమంటారు? కనుసు అంటారు. కనుసు అంటే ఏంటండి?
ఇది అడవికున్న జంతువు అండి కనుసు.
ఓకే, సో దాని ఆకారంగా మీరు తయారు చేస్తున్నారు.
అదే తయారు చేస్తున్నామండి, దానికి చూసి తయారు చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తారు దీంతో మీరు?
ఇది ఇప్పుడు అక్కడ అమ్మవారి దగ్గర తీసుకెళ్ళి ఆటలు పాటలతో ఆడిస్తామండి అక్కడ.
ఓకే, టొంకోరి అంటే ఏంటండి? టొంకోరి వాళ్ళు ఎట్లా అంటే మేకప్ గెటప్ చేస్తారండి?
ఉంటుందండి. మా కిలగడ గ్రామంలో చాలా విశేషమైనది ఏంటంటే టొంకోరి.
ఓకే, అంటే ఎట్లా ఉంటుంది టొంకోరి అనేది?
మరి ఆ టొంకోరి చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అది తొలకరి పక్షిలాగా ఉంటుంది. మరి దాని గురించి తెలుసుకోవాలంటే మనం ముందుగా కిలగాడ వారింటి మన గౌరవనీయులు పెద్దలు కిలగాడ బాబురావు గారిని ఖచ్చితంగా మనం సంప్రదించాలండి.
ఓకే, ఓకే, టొంకోరి అంటే ఇదే హౌస్ అండి.
ఇక్కడ వారు ఆనవాయితీగా గత సంవత్సరాల నుండి కూడా వాళ్ళ ఇంటి వాళ్ళు చేసుకుంటున్నారండి. మరి ఆయన గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే పెద్దలు మన బాబురావు గారిని అడిగి మనం తెలుసుకుందాం.
ఓకే, ఓకే, నమస్తే అండి.
నమస్తే సార్.
టొంకోరి అనేది మీరు వేస్తారండి?
మేము వేస్తాము. అప్పుడు మా తాతలు ఈ ఊరికి స్థాపించిన వాళ్ళు మా తాతలు.
టొంకోరి అనేది ఒక ప్రత్యేకమైనది. అసలు టొంకోరి అంటే ఏంటి, దాన్ని ఎట్లా అంటే విధానం ఎలా ఉంటుంది కూడా మనం ఇక్కడ టొంకోరి వేసే ఆ కుటుంబం అయితే మనతో ఉన్నారు. సో టొంకోరి అనేది మీరు టొంకోరి అంటే ఏంటండి ఫస్ట్ అసలు?
ఫస్ట్ టొంకోరి అంటే అదొక పిట్ట.
ఓకే.
పిట్ట మోడల్గా ఉంటుందండి. అప్పుడు తాతలు, మా తాతలు తాతలు సంపాదించింది అది.
ఓకే.
అప్పటి నుంచి ఇక్కడ కిలగాడవారింటిలో ఫస్ట్ తేలిన తర్వాతే ఏ వస్తువు అయినా బయట వెళ్ళాలి. ఏది వెళ్ళాలి, ఏరింటికి వెళ్ళడానికి లేదు.
కిలగాడ వాళ్ళ ఇంటి నుంచి అది వెళ్ళాలండి? ఎందుకు అలాగా?
అప్పుడు మా తాతలు ఇక్కడ శంకుస్థాపన చేశారు. ఇక్కడ నుంచి ఆ గంగమ్మ తల్లి వచ్చేటప్పుడు మేమే వారం రోజులు ఉపవాసాలు ఉండి దానికి కొలుసుకుంటామండి.
ఓకే. సో బ్రదర్ ఇప్పుడు ఏంటి మాకు రథాలు అంటున్నారు కదా, ఎలా ఉంటుందో, ఎలా ఉండబోతుంది రథాలు అనేది కూడా?
ఇప్పుడే మనం టొంకోరి గురించి తెలుసుకున్నాం కదా, మరి ఇప్పుడు రథాల గురించి తెలుసుకోబోతున్నాం.
తెలుసుకుందాం. ఓకే.
మరి చూడండి, మా గ్రామ ప్రజలంతా ఇవాళ ఎంతో ఆనందంతో అసలు ఒకరిని ఒకరు ఇష్టపడుతూ ఎంతో ఆప్యాయత అనురాగాలు పంచుకుంటూ చూడండి చక్కగా రథాలు వాళ్ళు మొత్తం కర్రతోనే తయారు చేస్తారు.
ఇవేనా రథాలు అంటే? అంటే అంతా కూడా ఇక్కడ కర్రతో తయారు చేస్తారు,
మరి అందరూ కూడా కర్రలతో రెడీగా మరి పెద్దలందరూ కూడా వాళ్ళ సహకారంతో పూర్తిగా ఇవి చేసుకున్నారు.
ఓకే ఓకే.
మరి
ఆ శ్రీ శ్రీ గంగమ్మ తల్లి పండుగ సందర్భంగా ఇక్కడ రథాలు తయారు చేస్తారు. అంటే స్థానిక ఉండే గ్రామస్తులు పెద్దలు ఇక్కడ కలిసి రథాలు తయారు చేస్తారు. ఈ రథాలతో మనకు ఏం చేస్తారు, రథాలని వారు ఎలా తయారు చేస్తున్నారు, ఏ కర్ర వాడుతున్నారు అంతా కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
మేము ఇది వేషధారణ. అర్జునుడు కృష్ణుడు ఒక రథం మీద, దుర్యోధనుడు ఒక రథం మీద వస్తూ భారత యుద్ధంలో ఎలాగైతే ఇది అవుతారో ఆ సన్నివేశము ఈ తయారు చేస్తున్నారు.
ఓకే ఓకే. తయారు చేస్తున్నారు. సో ఎలా తయారు చేస్తున్నారు చూపిస్తారు ఒకసారి మాకు ఒకసారి?
ఇదిగో చూడండి,
అంటే కాదు, అంటే ఎట్లా తయారు చేస్తున్నారు, ఏంటి వాడుతున్నారు, ఏ కర్ర వాడుతున్నారు మీరు?
ఇది మేము కర్రతోనే చక్రాలు, ఏమో ఆ కర్రతోనే ఈ చక్రాలు కర్రే, అలాగా బట్టలు కూడా ఆ కర్రే, మొత్తం కర్రే వాడతాము.
కూర్చోండి ఒకసారి. ఓకే. మొత్తం కర్రే వాడతారు. ఓకే. అనేది ఇక్కడ తరతరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ సాంప్రదాయం. సో ఇక్కడ మీరు చూస్తున్నటువంటి అందరూ కూడా పెద్ద మనుషులే ఉన్నారు ఇక్కడ ఈ గ్రామస్తులు. సో వీళ్ళంతా కూడా ఇక్కడ రథాలు తయారు చేస్తున్నారు. ఆల్రెడీ ఒక రథం తయారు చేస్తారు, ఇంకో రథం అయితే ఇక్కడ తయారవుతుంది. ఇంకా అంటే ఇంకా ఎన్ని నిమిషాల్లో తయారవుతుంది ఇది?
రేపుకి అవుతుందండి, రేపుకి అవుతుంది.
రేపటికి అవుతుందా? ఓకే ఓకే ఓకే.
ఏనుగు తయారు చేస్తామండి, ఏనుగు.
మీరు టేప్ కూడా వాడుతున్నారు, కరెక్ట్ కొలతలు ఉంటాయి. ఓకే. ఇక్కడ ఊరేగింపు ఘనంగా నిర్వహిస్తారు. గంగమ్మ తల్లి ఆలయం నుంచి సావడి వరకు ఊరేగింపుగా అమ్మవారిని తీసుకువెళ్తారు.
ఇక రెండవ రోజు గ్రామమంతటా విందు కార్యక్రమాలు చేపడతారు. మాంసాహారంతో వచ్చిన అతిథులకు మంచి విందును అందిస్తారు. ఈ పండుగను చూడడానికి బంధుమిత్రులు వివిధ గ్రామాల నుంచి అధిక సంఖ్యలో తరలివస్తారు.
చెల్లియో చెల్లకో చెల్లియో చెల్లకో తమరు చేసిన ఎగులున్ సైచిరన్.
Kilagada గ్రామంలో అధిక సంఖ్యలో ఉద్యోగస్తులు ఉన్నారు. ఉన్నత స్థాయిలో ఉన్న ఉద్యోగస్తులు సైతం ఉన్నారు. పండగను పురస్కరించుకొని తమ సొంత ఊర్లకు సుదీర్ఘ ప్రాంతాల నుంచి తరలివస్తారు. 3 రోజుల పాటు కుటుంబాలతో, గ్రామస్తులతో ఉల్లాసంగా గడుపుతారు. ఇక్కడ రిటైర్డ్ ఉద్యోగస్తులకు, ప్రస్తుత ఉద్యోగస్తులకు వేదికపై ఘనంగా సన్మానం చేశారు. వేదికపై సినిమా పాటలకు అదిరిపోయే స్టెప్లు సైతం వేశారు. ఇలాంటి పండగలు అందరినీ ఒకే తాటిపైకి తీసుకొస్తుంది. ఇక రాత్రి వివిధ ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు ఉంటాయి. కుర్రకారును ఉర్రూతలూగించడానికి డాన్స్ బేబీ డాన్స్ ఉంటాయి. ఒకే రోజు 2 ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇలా 2 రోజుల పాటు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఘనంగా ఉంటుంది. ఇది చూడడానికి అధిక సంఖ్యలో జనాలు తరలి వస్తారు.
బేసిక్గా
చాలా ఘనంగా జరుగుతుంది పండగ అంతా కూడా.
అబ్బాయి ఇది అనేక.
గంగమ్మ తల్లి జాతర అనేటటువంటిది ఆ గ్రామస్తులు జరుపుకునేటటువంటి ఆనవాయితీ అండి.
అవును.
అసలు వాళ్ళకి ఆ దేవుడి మీద చాలా నమ్మకము. ఈ ప్రాంత వాసులంతా కూడా ఎప్పుడు గంగమ్మ తల్లి పండుగ అనేటటువంటిది ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు చేస్తూనే ఉన్నారు.
ఓకే.
అయితే మేము కూడా ఈ దగ్గరలో ఉండేటటువంటి బంగారుమెట్టలో గతంలో పనిచేసినప్పుడు కూడా ఈ గ్రామాన్ని పండగ రోజు సందర్శించాము. ఇక్కడ వేలాది మంది ఈ జాతర జరుపుకోవడానికని వస్తూనే ఉంటారు.
ఓకే.
మరి నిజంగా అంటే వీరు కోరినటువంటి కోరికలు అంటే ప్రజలు ఎవరైనా కోరుకున్నటువంటి కోరికలు నెరవేర్చేటటువంటి ఆ తల్లి ఆశీస్సుల వల్ల ప్రజలు, నా నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అవును. ఓకే.
నా పేరు సిహెచ్ రాంప్రసాద్, ఉత్సవ కమిటీ చైర్మన్గా ఉన్నాను. మా కిలగాడ గ్రామంలో శ్రీ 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 గంగమ్మ తల్లి ఉత్సవాలు గత శతాబ్దాల క్రితం నుండి మా పూర్వీకులు పెట్టినటువంటి పండగ. ఈ పండగని అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏదైతే గిరిజన సాంప్రదాయం ప్రకారంగా ఆదివాసీ జీవన విధానంలో ఏదైతే మా అప్పుడు చేస్తున్నట్టు కార్యక్రమాల్లో అయితేనేమి, సాంప్రదాయాలు అయితేనేమి, అన్ని విధాలు కూడా ఇన్ని సంవత్సరాలు అయినా సరే, వందల సంవత్సరాలు అయినా సరే దాన్ని <clears throat> మర్చిపోకుండా గిరిజనులుగా మేము దాన్ని గిరిజన తల్లిగా కొలుస్తూ మా గ్రామంలో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ గంగమ్మ తల్లి ఉత్సవాల్ని జరుపుకుంటుంటామండి.
పండగను పురస్కరించుకొని ఇక్కడ వివిధ సంప్రదాయాలు చేస్తూ ఉంటారు. దానిలో భాగంగానే ఇక్కడ మరొకటి మనకు చూసుకున్నట్టయితే అక్కడ ఒక కర్ర రూపంలో ఒకటి ఉంది. అసలు ఏంటి బ్రదర్ ఇది?
ఇది దీన్ని జనరల్గా మన ఏజెన్సీలో కొరత కొయ్య అంటారు. అదే సిటీలో అయితే వీటిని సిరిమాను మహోత్సవం అని పిలుస్తారు. మరి మా కిలగాడ గ్రామంలో ఆనవాయితీగా సంవత్సరాల నుండి కూడా సొలగం కుటుంబం వాళ్ళే ఈ కొరత కొయ్యని వాళ్ళు వేషధారణ వేస్తూ వాళ్ళు విచిత్రంగా అక్కడ మన సావడి వద్ద ప్రదర్శిస్తుంటారు. అయితే మనం గుర్రపోతు చూసాం కదా, ఇప్పుడు మన గ్రామ సాంస్కృతిక భాగంలో ఇవాళ దింసా ట్రూప్ని కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది.
ఓకే.
ఇదిగో చక్కగా వాళ్ళ వేషధారణ, కట్టు బొట్టు అంతా కూడా గిరిజన సాంస్కృతిక సాంప్రదాయాల భాగం కిలగాడ గ్రామంలో అదిరిపోయేటటువంటి దింసా కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి వాళ్ళ ఏ ఊరు నుంచి వచ్చారమ్మా మీరు?
ఓకే.
కోన్ గామ్ సే తుమాయిలే పాడవా
పాడవ నుంచి వచ్చారా?
అవును.
తెలుగు నై ఆతా?
వస్తుంది.
తెలుగు వస్తుందా?
జని
మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు ఈ రోజు ఇవాళ? దింసా ఆడడానికా?
దింస్
దింసా ఆడడానికి వచ్చారా?
నాకు 12 సంవత్సరాల వయసు నుంచి నేను చేస్తున్నాను.
ఓకే.
అప్పటి నుంచి మరి మా ఇంట్లో వాళ్ళే, మరి మా తాత వాళ్ళు చనిపోతే మరి మా మాయ వాళ్ళు, నాన్న వాళ్ళు, వాళ్ళు చనిపోయిన తర్వాత మా మాయ వాళ్ళు చేసేవారు. మా మాయ వాళ్ళ నుంచి, మా మాయ వాళ్ళు ఉన్నప్పటి నుంచి నేను చేస్తున్నానమ్మా.
గట్టిగా ఉండు, ఓకేనా? రెడీ, 1 2 3 స్టార్ట్. ఓకేనా? అందరూ కూడా.
సుమారు ఒక 450 మంది ఉద్యోగస్తుల వరకు ఉన్నాం మేము. ఈ పండగ 3 రోజులు కూడా ఎక్కడ ఉన్నా, ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా కూడా ఈ 3 రోజుల పండక్కి మా స్వగ్రామమైన శ్రీ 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 గంగమ్మ తల్లి పండక్కి మేము వచ్చి ఈ అమ్మవారి కొలిచి మా తాలూకు కష్టసుఖాలని చెప్పుకొని మా అన్ని ఇలవేల్పు కొంగు బంగారమే వెలిసినటువంటి మా గంగమ్మ తల్లి ఇక్కడ పండగ జాతర 3 రోజులు జరుగుతుంది.
శ్రీ గంగమ్మ తల్లి పండగ అనేది రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ పండగలో ప్రత్యేక పూర్వ వైభవం నుంచి ఎన్నో తరాల నుంచి కూడా ఈ పండగ అనేది చాలా చక్కగా జరుగుతుంది. మాకు అనేక పెద్దల సహకారంతోనే ఎంప్లాయీస్, యూత్, తర్వాత పెద్దలమ్మలు, ప్రతి ఒక్కరి ఎంప్లాయీస్, యువత వీళ్ళందరూ కూడా చాలా చక్కగా చాలా మంచిగా సహకరిస్తారండి.
అనితర లభ్య శంకర ప్రసాదిత అనేక వర సంపన్నుండనై అఖిల సురాసుర గరుడ గంధర్వ కిన్నరోంగ కింపురుష సిద్ధ సాధ్యానేక బంధారు మణికంకణ కింకిణి కుణ కుణ గణ స్వానాలాపల మేనకాంచు సార్వభౌముండనై నేనా నరవానరార్థము నర్దించుట.
చూసుకో, అందరు రాక్షసులు అందరూ భయపడిపోతున్నారు.